హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 10 మంది సిక్కు గురువుల గురించి క్లియర్గా నేర్చుకుందాం. ఒక్కో గురువుకు సంబంధించి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఆ 10 మంది గురువుల గురించి నేర్చుకుందాం. అలాగే 10వ గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్ ప్రవేశపెట్టినటువంటి ఖల్సా విధానం గురించి కూడా నేర్చుకుందాం. ఈ ఖల్సా విధానంలో సిక్కులు 5 వస్తువులను ఖచ్చితంగా ఉపయోగించాలని చెప్పడం జరిగింది. ఆ 5 వస్తువులపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిని నేర్చుకుందాం. ఈ 5K విధానంపై చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇటువైపు వస్తువులు ఇస్తారు, ఇటువైపు 5Kల యొక్క వస్తు పేర్లను ఇస్తారు. ఇచ్చి జతపరచమైన ఓరియంటేషన్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సిక్కు గురువులపై కూడా ఇటువైపు సిక్కు గురువులను ఇచ్చి వారి యొక్క ప్రత్యేకతలను ఇచ్చి జతపరచమైన ఓరియంటేషన్లో వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కింది వారిలో ఎవరు మొఘల్ చక్రవర్తిచే చంపబడినటువంటి సిక్కు గురువు అని ఔరంగజేబ్ చే చంపబడిన గురువు గురించి కానీ, జహంగీర్ చే చంపబడిన గురువు గురించి కానీ, ఇలా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఈ సిక్కు గురువుల గురించి రావడం జరుగుతుంది. కాబట్టి 10 మంది సిక్కు గురువుల గురించి క్లియర్గా మీకు ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్ను ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంబడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఉండాలి కదా, మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఒక లైక్ కొట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూసినట్టయితే మీకు పూర్తి అవగాహన ఈ వీడియోపై రావడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోల యొక్క పీడిఎఫ్ కూడా కావాలనుకుంటే మన STUDY BRAHMA యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు ఫ్రీగా పొందవచ్చు. ఎలాంటి కాస్ట్ లేకుండా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చదువుకునే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. 10 మంది సిక్కు గురువులు. ఇందులో మొదటి గురువు అయినటువంటి గురు నానక్ గురించి చూస్తే ఈయన సిక్కు మత స్థాపకుడు అని చెప్పవచ్చు. ఈయనకు సంబంధించి గురునానక్ సంబంధించి సిక్కు మత స్థాపకుడు. రెండవ వ్యక్తి గురు అంగద్. గురు అంగద్ ఈయన గురుముఖి లిపిని కనుగొన్నటువంటి వ్యక్తి. సిక్కుల పవిత్రమైనటువంటి లిపి అయినటువంటి గురుముఖి లిపిని ఎవరు? గురు అంగద్ అనే వ్యక్తి కనుగొన్నాడని మనం గమనించాలి. నెక్స్ట్ మూడవ గురువు గురించి చూస్తే గురు అమర్దాస్. గురు అమర్దాస్ ఈయన సతి మరియు పరద మత్తు పానీయాలను నిషేధించాడని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ నాలుగవ గురువు గురించి చూద్దాం. నాలుగవ గురువు ఎవరు? గురు రామదాస్. గురు రామదాస్కే అక్బర్ అనే మొఘల్ చక్రవర్తి భూమిని దానం చేయడం జరిగింది. ఎందు గురించి? స్వర్ణ దేవాలయాన్ని నిర్మించినటువంటి భూమిని అప్పట్లో అక్బర్ అనే వ్యక్తి గురు రామదాస్కు దానం చేశాడని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఐదవ గురువు. ఐదవ గురువు ఎవరు? గురు అర్జున్ సింగ్. ఈయన గురించి ముఖ్యంగా 3 ప్రత్యేకతలు ఉన్నాయి, వాటి గురించి చూడాలి ఫ్రెండ్స్. అందులో ఆది గ్రంథును లిఖించినటువంటి ముఖ్యమైన వ్యక్తి గురు అర్జున్ సింగ్గా మనం గుర్తుంచుకోవాలి. ఇది పవిత్రమైన గ్రంథం అండి. సిక్కులకు పవిత్రమైన గ్రంథం ఆది గ్రంథం. దీనిని లిఖించినది ఎవరు? గురు అర్జున్ సింగ్. అలాగే జహంగీర్ చే చంపబడినటువంటి మొట్టమొదటి సిక్కు గురువు ఎవరు? గురు అర్జున్ సింగ్గా మనం గమనించాలి. అలాగే స్వర్ణ దేవాలయాన్ని కూడా నిర్మించినటువంటి వ్యక్తే గురు అర్జున్ సింగ్. ఈ ముఖ్యమైన 3 విషయాల గురించి ఈయనకు సంబంధించి గమనించాలి. నెక్స్ట్ ఆరవ గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్ గురించి చూస్తాం. ఈయన సత్య సాధుషాగా ప్రకటించుకోవడం జరిగింది. సత్య సాధుషా అంటే నిజమైన చక్రవర్తి అని చెప్పడం జరుగుతుంది. ఇలా ఈయన ప్రకటించుకోవడం జరుగుతుంది. ఏడవ గురువు హరహర రాయ్ అనే వ్యక్తి ఏడవ గురువు. ఎనిమిదవ గురువు గురించి చూస్తే హరికిషన్ అనే వ్యక్తి ఎనిమిదవ గురువు. ఈయన 5 సంవత్సరంలోనే సిక్కు గురువుగా అయ్యాడని గమనించాలి. అతి చిన్న వయసులోనే సిక్కు గురువు అయినటువంటి వ్యక్తి ఎవరని అడిగే అవకాశం ఉంటుంది. అందులో హరికిషన్గా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ తొమ్మిదవ గురువు. తొమ్మిదవ గురువు ఎవరు? గురుతేజ్ బహదూర్. గురుతేజ్ బహదూర్ ఈయన ఔరంగజేబ్ అయినటువంటి మొఘల్ చక్రవర్తి చేత ఉరితీయబడినటువంటి వ్యక్తి గురుతేజ్ బహదూర్. ఇది అందరికి కొంతమందికి తెలిసే ఉంటుంది. ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ పదవ గురువు. పదవ గురువు గురు గోవింద్ సింగ్. గురు గోవింద్ సింగ్ ఈయననే ఖల్సా విధానం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. పదవ గురువు అయినటువంటి గురు గోవింద్ సింగే ఖల్సా విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఇప్పుడు ఖల్సా విధానం గురించి చూస్తాం. ఇది పదవ గురువు అయిన గురు గోవింద్ సింగ్ ప్రవేశపెట్టాడు. ఖల్సా అనే పదానికి అర్థం సిద్ధ సైన్యం అని అర్థం రావడం జరుగుతుంది. వీరు ఖచ్చితంగా 5 వస్తువులను ఈ సిక్కులు అనే వ్యక్తులు ధరించాలి అని ఈయన యొక్క ఉద్దేశం. అందులో మొదటి కే అంటే కిర్ఫాన్. కిర్ఫాన్ అంటే కత్తి. అలాగే రెండవ కే అంటే కేష్. కేష్ అంటే జుట్టును ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మూడవ కే అంటే కంగి. కంగి అంటే దువ్వెనను ఖచ్చితంగా యూజ్ చేయాలి. అలాగే నాలుగవ కే అంటే ఖర. ఖర అంటే కడియంను ధరించాలి. ఐదవ కే అంటే కచ్చ. కచ్చ అంటే లంగోటను ఖచ్చితంగా ధరించాలి. ఇలా ఈ 5 వస్తువులను ప్రతి ఒక్క సిక్కు కలిగి ఉండాలి అని చెప్పేదే ఖల్సా విధానం అని చెప్పవచ్చు. ఇందులో ఇటువైపు ఈ 5 కేలకు సంబంధించి ఇటువైపు వారు ఉపయోగించిన వస్తువులకు సంబంధించి ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు 1కి 2 సార్లు వీటిని చూసుకోండి. తర్వాత వచ్చినటువంటి వ్యక్తే బందా బహదూర్గా మనం గమనించవచ్చు. 10వ సిక్కు తర్వాత వచ్చినటువంటి వ్యక్తే బందా బహదూర్ రాజ్యానికి రావడం జరిగింది. ఈయనని సిక్కు గురువుగా గుర్తించలేరు. 10 మంది సిక్కు గురువులనే గుర్తించారు. ఈయనను మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఫరూక్ షియార్ అనే వ్యక్తి హత్య చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మొఘల్ చక్రవర్తులు చంపినటువంటి ముఖ్యమైన సిక్కు గురువులు మరియు మిగతా వ్యక్తుల గురించి చెప్పడం జరుగుతుంది. ఒకసారి చూడండి. ఇందులో ఫస్ట్ చూస్తే 5వ గురువు అయినటువంటి గురు అర్జున్ సింగ్ అనే వ్యక్తిని జహంగీర్ అనే వ్యక్తి చంపడం జరిగింది. అలాగే రెండవ వ్యక్తిగా చూస్తే 9వ గురువు అయినటువంటి ఎవరు? గురుతేజ్ బహదూర్ అనే వ్యక్తిని ఎవరు? ఔరంగజేబ్ అనే చక్రవర్తి చంపడం జరిగింది. అలాగే మూడవ వ్యక్తి అయినటువంటి బందా బహదూర్ అనే వ్యక్తి రాజ్యానికి రావడం జరిగింది. ఈ బందా బహదూర్ను ఎవరు? ఫరూక్ షిహార్ అనే మొఘల్ చక్రవర్తి చంపడం జరిగింది. ఈయన జహంగీర్, ఔరంగజేబ్, ఫరూక్ షియార్ ఈ ముగ్గురు వ్యక్తులు మొఘల్ సంస్థానానికి సంబంధించిన ముఖ్యమైన రాజులు. ఆ రాజులు వీరు చంపినటువంటి చిక్కు గురువులు వీళ్ళకి సంబంధించి వీటిని కూడా ఇచ్చి జతపరచమైన ఓరియంటేషన్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ మూడు విషయాలు మనం గమనించాలి. నెక్స్ట్ తర్వాత ఈ సిక్కు రాజ్యం అనేది 12 చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోవడం జరిగింది. వాటిని మిజిల్స్ అని అంటారు. ఇందులో మిజిల్స్లో అతిపెద్ద మిజిల్స్ చూస్తే బంగి, అతి చిన్న మిజిల్స్ చూస్తే సుకర్ చకియా అనేది అతి చిన్న మిజిల్. ఈ యొక్క సుకర్ చకియా అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తే రంజిత్ సింగ్గా మనం గమనించాలి. ఈ రంజిత్ సింగ్ గురించి అందరికీ తెలిసి ఉంటుంది కదా. పంజాబ్ ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి ముఖ్యమైన వ్యక్తి రంజిత్ సింగ్. ఈయనకు సంబంధించి ఈయన స్వర్ణ దేవాలయానికి బంగారు పూత పూయించడం జరిగిందని మనం గమనించాలి. ఇది సిక్కు గురువులకు సంబంధించి 10 మందికి సంబంధించి, అలాగే ఖల్సా విధానానికి సంబంధించి ఇలా ముఖ్యమైన సమాచారాన్ని చిన్న చిన్న షార్ట్స్ వీడియోగా ఎప్పటికప్పుడు మీకు అందివ్వడం జరుగుతుంది. మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయం ఏముందో కామెంట్లో తెలియజేస్తే ఎలాంటి మార్పులున్నా చేసుకొని నెక్స్ట్ వీడియోలో అందివ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.